అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలలోని కుందేలు యుక్తి అనే కథ. ఒకనాడు ఒక కుందేలు పిల్ల తల్లికి చెప్పకుండా నదిలో నీళ్లు తాగబోయి పొరపాటున నదిలో పడిపోయింది. వరదలు కావటం చేత నది జోరుగా ప్రవహిస్తున్నది. అదృష్టవశాత్తు నది కెరటాలు కుందేలు పిల్లను ఒక లంక మీదకి చేర్చాయి. చావు తప్పి కన్నులొట్టబోయి కుందేలు పిల్ల ఆ లంక మీద నివాసం ఏర్పరచుకున్నది. లంక నిండా పచ్చని గడ్డి, ఆకుల చెట్లు, పొదలు ఉన్నాయి. కుందేలుకు కావలసినంత ఆహారం. కానీ పాపం మన కుందేలుకు ఒక తోడే లేదు. ఆ లంక మీద మన కుందేలు తప్ప మరో ప్రాణి లేనే లేదు. ఈ విషయం కుందేలుకు చాలా దిగులుగా ఉంది. విచారం జాస్తి అయినప్పుడల్లా మన కుందేలు నది ఒడ్డుకు వచ్చి దూరాన కనిపించే అవతలి గట్టును చూస్తూ కూర్చునేది. అక్కడ ఉన్న తన వారందరినీ తలుచుకొని కంటనీరు కార్చేది. వారిని చేరే ఉపాయం లేదే అనుకుని పెద్ద పెట్టున ఏడ్చేది. ఒక రోజున మన కుందేలు నది ఒడ్డున కూర్చొని ఏడుస్తుండగా నీటిలో ఏదో చప్పుడయింది. కొంచెం జాగ్రత్తగా పరికించి చూస్తే ఏదో చిన్న దుంగ లాంటిది తేలుతూ కనిపించింది. కానీ అది దుంగ కాదు, మొసలి. ఈ సంగతి మన కుందేలు గ్రహించింది. మొసలిని చూడగానే మన కుందేలుకు పట్టరాని అసూయ కలిగింది. మొసలి హాయిగా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు క్షణంలో ఈదగలదు. తనకు ఆ భాగ్యం లేదు కదా. కావాలంటే ఈ మొసలి తనని క్షణంలో అవతలి ఒడ్డుకు చేర్చగలదు. కానీ మొసలిది కుళ్ళు బుద్ధి. అందుచేత దాన్ని ఉపకారం అడిగి లాభం లేదు. ఇంతలో మన కుందేలుకు చక్కని ఉపాయం తట్టింది. మొసలిని మోసం చేసి అవతలి ఒడ్డు చేరటానికి మన కుందేలు ఒక పన్నాగం పన్నింది. మొసలి బావా, మొసలి బావా, నిన్ను నేను కనిపెట్టాలే అన్నది కుందేలు. నీళ్ళల్లో కదలకుండా తేలుతుంటే తన్నెవరూ కనుక్కోలేరని మొసలి నమ్మకం. తన రహస్యం కనుక్కుందెవరా అని తలపైకెత్తి కుందేలును చూసింది. నీటిలో ఎంతసేపు నానుతావు? కాసేపు ఇట్లా వచ్చి ఈ గడ్డి మీద ఎండలో ఆరుదువుగానిరా అని కుందేలు మొసలిని ఆహ్వానించింది. మొసలి పైకొచ్చింది. మొసలి కుందేలు కాసేపు అది ఇది మాట్లాడుకున్నారు. చివరికి కుందేలు మొసలితో, మీ జాతిని చూస్తే నాకు చాలా విచారం. మీకు దేవుడు చక్కని రూపం ఇచ్చాడు, ఎంతో తెలివితేటలు ఇచ్చాడు. కానీ పాపం మీ జాతికి ఎదుగు బొదుగు లేదు. మా కుందేళ్ళు మీలాగా నూరేళ్లు బతకలేకపోయినా కొద్ది రోజుల్లోనే వందలేసి ముని మనవలను ఎత్తుతాం. ఎంత ప్రదేశమైనా సరే ఇట్టే ఆక్రమించేసేస్తాం. మీకు పాపం ఆ అదృష్టం ఇవ్వలేదు దేవుడు అన్నది విచారం నటిస్తూ. ఈ అబద్ధం మాటలు వినేసరికి మొసలికి ఆశ్చర్యము ఏడుపు వచ్చాయి. నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. ఒక్కొక్క ఆడముసలి లక్షలేసి గుడ్లు పెడుతుంది. శాస్త్ర పుస్తకాలలో నువ్వు ఆ సంగతి చదవలేదా? మాతో పోలిస్తే మీ కుందేళ్ళు ఏ పాటి అన్నది ముసలి. పుస్తకాల్లో ఎన్నో అబద్ధాలు రాస్తారు. మీ గుడ్లను మీరే తింటారనే అపఖ్యాతి కూడా ఉన్నది. నేను ప్రత్యక్ష సాక్ష్యం లేనిదే ఏదీ నమ్మను. ఇంతకాలంగా నేను ఇక్కడ ఉంటున్నాను కానీ ఒక్క మొసలిని కూడా చూడలేదు అన్నది కుందేలు. కో అన్నానా కోటి కోటి మొసళ్ళు వచ్చేస్తాయి అన్నది మొసలి. ఏది నీ వాళ్ళందరినీ పట్టుకురా చూద్దాం అన్నది కుందేలు. మొసలి వెంటనే వెళ్ళి ఒక్క క్షణంలో ఒక బ్రహ్మాండమైన మొసళ్ళ దండుతో తిరిగి వచ్చి ఇప్పుడేమంటావు అన్నది. కుందేలు మొసళ్ళన్నిటినీ చూసి చప్పరించింది. ఇంతేనా?
మీరంతా వరస పడుకున్నా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా చాలదు అన్నది. మొసలికి మరింత రోషం వచ్చింది. అది నిజమో అబద్ధమో నీకిప్పుడే చూపిస్తాను అంటూ మొసలి తన వారినందరినీ నదికి వంతెన కట్టమన్నది. వెంటనే మొసళ్ళన్నీ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు దాకా పరుచుకొని పడుకున్నాయి. అమ్మయ్య! మొసలిబావా, నువ్వు చెప్పింది నిజమే. అయినా మీవి చాలా పొడవుపాటి శరీరాలు. ఇంతకు మీరంతా కలిసి 100 మంది అయినా లేకపోవచ్చు. ఎంచి చూస్తే గానీ ఎంతమంది ఉన్నదీ చెప్పలేం కదా అన్నది కుందేలు. అయితే ఎంచుకో అన్నది మొసలి దర్పంగా. ముందు నేను మీ వాళ్ళని ఎంచుతాను. తర్వాత మా వాళ్ళని నువ్వెంచుదువుగాని. మీ వాళ్ళను కదలకుండా ఉండమను. నేను వాళ్ళ వీపు మీదుగా ఎంచుకుంటూ పోయి తిరిగి వస్తాను అన్నది కుందేలు. మొసలి సరేనన్నది. 1, 2, 3, 4, 5 ఇలా ఎంచుకుంటూ ఒక మొసలి వీపు మీద నుంచి మరొక మొసలి వీపు మీదకు ఎగురుకుంటూ కుందేలు క్షణంలో నది అవతలి ఒడ్డు చేరి ఆఖరి మొసలి వీపు మీద నుంచి ఒడ్డుకు దూకింది. కుందేలు ఏమంటుందో వినాలని ఈదుకుంటూ వచ్చిన మొసలి నిర్ఘాంతపోయి చూడసాగింది. ఎందుకంటే కుందేలు చేతులతో పొట్టను ఒత్తుకుంటూ నవ్వసాగింది. ఎందుకు నవ్వుతున్నావన్నది మొసలి. నీ తెలివికి అన్నది కుందేలు. నీకింత శరీరం ఉండి ఏం లాభం? నీ వాళ్ళెంతమంది ఉంటే ఎవడికి కావాలి? నీ తలకాయలో దేవుడు మట్టి పెట్టాడు. అందుకనే నేను ఈ ఒడ్డు చేరగలిగాను అన్నది కుందేలు. మన కుందేలు ఇంతకాలానికి మళ్ళీ తన వారిని కలుసుకొని పెళ్లి చేసుకొని గంపెడు పిల్లల్ని కని సుఖంగా ఉంది.